Job Aspirants ఛానల్కు మీకు స్వాగతం. అన్ని ఉద్యోగ అప్డేట్లు, నోటిఫికేషన్లు మరియు కెరీర్ గైడెన్స్ కోసం మీ one stop destination. Hello friends, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి కార్యాలయం నుంచి ఓ నోటిఫికేషన్ విడుదలైంది. ఒక గొప్ప అవకాశమని చెప్పుకోవచ్చు. Employees and Journalists Health Scheme E H S wellness centres కింద మూడు పోస్టులు భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. ఉద్యోగ వివరాలు. పదవి మెడికల్ ఆఫీసర్. ఖాళీలు మూడు. అర్హత MBBS. జీతం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ప్రతి నెలకు. ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియలో మొత్తం ఒక వంద మార్కులు ఉంటాయి. తొంభై మార్కులు విద్యా ప్రావీణ్యం కోసం, పది మార్కులు ఇంటర్వ్యూకు. అవసరమైన పత్రాల జాబితా. ఇంటర్వ్యూ సమయంలో క్రింది పత్రాలు ఒరిజినల్స్ మరియు ఒక ఫోటోకాపీతో సమర్పించండి. వయస్సు నిర్ధారించడానికి ఎస్ఎస్సి లేదా పుట్టిన తేదీ ధృవపత్రం, ఇంటర్ ధృవపత్రం, అర్హత పరీక్ష ఉత్తీర్ణత ధృవపత్రం, విద్యా సంవత్సరాల మార్కుల మెమోలు, సంబంధిత medical council registration certificate, community certificate లేదా ఈడబ్ల్యూఎస్ ధృవపత్రం అవసరమైన వారికి. ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుకున్న సర్టిఫికేట్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్. రిజర్వేషన్ హక్కులు కలిగిన వారు సంబంధిత ధృవపత్రాలు. అప్లికేషన్ ఫారంపై అతికించిన ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇంటర్వ్యూ తేదీ, సమయం మరియు ప్రదేశం. తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. ప్రదేశం జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయం, మహబూబ్ నగర్. దయచేసి నిర్దిష్ట సమయానికి ముందుగానే చేరుకోండి. మీ అందరికీ శుభాకాంక్షలు. మీరు మరిన్ని ఉద్యోగ వివరాల కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి.